ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో నదులు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. 14 సెంటీమీటర్ల మేర వర్షం కురవడంతో చాందా వాగుకి వరద ఉధృతి కొనసాగుతుంది. వాగు సమీపంలోని బెల్లూరి అయ్యప్ప ఆలయంలోకి వరద నీరు భారీగా చేరింది. ఇక వరద తాకిడితో అయ్యప్ప ఆలయ ప్రహరీ గోడ కూలింది. ఆలయ గోశాలలోకి నీరు చేరడంతో ఆవులను సురక్షిత ప్రాంతానికి తరలించారు స్థానికులు. మత్తడివాగు ప్రాజెక్టు 5 గేట్లు ఎత్తడంతో చాందావాగుకు వరద ఉధృతి పెరిగింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
రైట్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. దాదాపు 3 నుంచి 4 గంటల సేపు 14 సెంటీమీటర్ల వర్షం కురియడంతో భారీగా వరద నీరు అనేది లోతట్టు ప్రాంతాలకు వచ్చి చేరింది. చూడొచ్చు మనం ప్రస్తుతము చాందా వాగు ఆదిలాబాదు జిల్లా కేంద్రానికి ఆనుకున్న చాందా వాగు వద్దున్నాం. పైన మత్తడి వాగు ప్రాజెక్టుకు సంబంధించి 5 గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో ఒక్కసారిగా దాదాపు 50,000 క్యూసెక్ల నీరు దిగువకు ఒక్కసారిగా వచ్చి చేరుతుంది. ఈ చాందా బ్రిడ్జ్ సమీపంలో ఉన్న అయ్యప్ప ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయానికి సంబంధించి పూర్తిగా ఆలయం కంపౌండ్ వాల్ మొత్తం కూడా కూలిపోయింది. ఆలయం కంప్లీట్గా జలమయమైపోయిన పరిస్థితి ఉంది. దీంతోపాటు క్రింద చాందా గ్రామం కావచ్చు, బెల్లూరి, ఈ గ్రామాలలో చాలా ఇండ్లలోకి నీరు వచ్చి చేరిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. చాలా రేర్గా ఇటువంటి సిచ్యువేషన్ ఉంది. గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం ఇలాంటి వరద ఒక్కసారిగా ఈ చాందా వాగుకు వచ్చిన పరిస్థితి, ఆ తర్వాత ఇప్పుడే పెద్ద మొత్తంలో ఈ వరద సడన్గా వచ్చిన సిచ్యువేషన్. సో నిన్నటి నుంచి కూడా అధికారులు 2-3 రోజుల నుంచి కొద్దిగా భారీ వర్షం విషయంలో అప్రమత్తంగా ఉన్నప్పటికీ 3 గంటల పాటు ఏకధాటిగా 14 సెంటీమీటర్ల వర్షం కురియడంతో ఉధృతి అనేది చూడొచ్చు. వాగు సంబంధించి ఎంత ప్రమాదకర స్థాయిలో వాగు ప్రవహిస్తుందన్నది మనం చూడొచ్చు. ఇది ఒకటే కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చాలా వాగులు వంకలన్నీ కూడా ఇదే స్థాయిలో ప్రమాదకరంగా పొంగి పొర్లుతున్నాయి. వందలాది గ్రామాలకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అటు ప్రాజెక్టులకు సంబంధించి కూడా గేట్లు ఓపెన్ చేశారు. ప్రస్తుతం కడెం ప్రాజెక్ట్ సంబంధించి హైయెస్ట్గా ఇన్ఫ్లో వస్తుంది. ఆ క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షం కురిసిన నేపథ్యంలో దాదాపు 1.5 లక్షల పైగా క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. 16 నుంచి 17 గేట్లను ఎత్తి దిగువకు కడెం ప్రాజెక్ట్ సంబంధించిన నీటిని అధికారులు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఇటు సాత్నాల, మత్తడివాగు ఆదిలాబాద్ జిల్లాలో, అటు నిర్మల్ జిల్లాలో స్వర్ణ గడ్డనవాగు ప్రాజెక్టు సంబంధించి కూడా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సో మంచిర్యాల జిల్లాలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుతో పాటు కొమరంభీం జిల్లాలో ఆడా ప్రాజెక్టు, వట్టివాగు ప్రాజెక్టు సంబంధించి కూడా ఇదే పరిస్థితి. అన్ని ప్రాజెక్టులకు సంబంధించిన గేట్లన్నీ ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి అయితే మనకు ఉంది. సో కొంత వర్షం తగ్గింది, కానీ వరద సంబంధించిన ఉధృతి ఎక్కడ కూడా తగ్గిన పరిస్థితి అయితే లేదు. సాయంత్రం వరకు ఇంకా ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. మళ్ళీ వర్షం పడితే కానీ చాలా ప్రమాదకర స్థాయిలో చేరే అవకాశం ఉంటుంది. ఉమ్మడి జిల్లాలో చాలామంది కూడా ఇప్పటికీ ఇంకా ఇండ్లలోనే ఉండిపోయిన పరిస్థితి ఉంది. ఒక గ్రామం కాదు, మండల కేంద్రం కాదు, జిల్లా కేంద్రం కాదు, ఎక్కడ చూసినా కూడా రోడ్లన్నీ కూడా చెరువుల్ని తలపిస్తున్నాయి. కార్లు, బైక్లన్నీ కూడా నీళ్ళలో తేలియాడుతున్న పరిస్థితి. సో పశువులన్నీ కూడా నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాయి చాలా ప్రాంతాల్లో. దాంతోపాటు వాగుల సమీపంలో ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు అన్నీ కూడా నీటిలో కొట్టుకుపోయిన పరిస్థితి. విద్యుత్ సరఫరా ఎక్కడికక్కడ అధికారులు అయితే ప్రస్తుతం నిలిపివేశారు. సో ఇంకా అప్రమత్తంగా ఉండాలి, అవసరమైతే మినహా బయటకు రావద్దని చెప్తున్నారు. పాత ఇండ్లు ఏవైనా ఉంటే ఇండ్ల నుంచి బయటకు వచ్చి సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇంకా చాలామంది వర్షం తగ్గిందని బయటకు వస్తున్నారు, కానీ అధికారులు, పోలీసులు కొంత అప్రమత్తమే, వాళ్ళందరినీ కూడా ఇళ్లలోకి పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి వర్షం తగ్గినప్పటికీ కూడా ఇంకా వరద ఉధృతి అనేది తగ్గలేదు. మళ్ళీ వర్షం పడితే మాత్రం చాలా పెద్ద మొత్తంలో నష్టం జరిగే అవకాశం అయితే ఉందని నిపుణులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, 10TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.